హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అన్నీ మన యొక్క యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే నేను యాప్ యొక్క లింక్, అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ రెండు కూడా కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను మిత్రమా. మీరు అక్కడ నుంచి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అదేవిధంగా యాప్ని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో అవి అన్నీ మీకు ఫ్రీగా అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా వాటందరినీ మీరు డౌన్లోడ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ గతం కంటే భిన్నంగా ప్రశ్నలు అయితే రావడం జరిగింది. నిన్న టెట్ పేపర్ టూ వాళ్ళకి జరిగినటువంటి సెషన్ వన్, సెషన్ టూలో సో వాళ్ళకు వచ్చినటువంటి ప్రశ్నలు అనేటివి సోషల్కి సంబంధించినటువంటి, ముఖ్యంగా సోషల్ ప్రశ్నలు కొద్దిగా డిఫరెంట్గా అడిగారని చెప్పారు. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే సోషల్లోకి సంబంధించి వాళ్ళు టెక్స్ట్ బుక్ నుండి క్వశ్చన్స్ ఇచ్చారు. బట్ కొద్దిగా అప్లికేషన్లో కొద్దిగా డిఫరెంట్ టైప్ ఆఫ్స్లో మనం ఎక్కడైతే క్వశ్చన్ ఫ్రేమ్ కాదు అనుకుంటున్నామో సో అక్కడ నుంచి కొన్ని ప్రశ్నలు రావడం జరిగింది. జిఎస్టీ మీద కామన్గా వచ్చేటువంటి క్వశ్చన్ ప్రతిసారి జిఎస్టీ మీద టెట్ అండ్ డిఎస్లో ప్రశ్న అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో ప్రతిసారి నైన్త్ టెన్త్ క్లాస్లోకి వెళ్ళి ఫోకస్ చేస్తూ ఉంటారు. సో అక్కడ నుండే ప్రశ్నలు వచ్చాయి. సో ఎప్పుడైనా పేపర్ టూ వాళ్ళు సిక్స్త్ టెన్త్ వరకు కంప్లీట్గా చదవాలని చాలాసార్లు చెప్పాను. ప్రతి ఎగ్జామ్ మీరు సిక్స్త్ టెన్త్ వరకు టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవ్వండి. టెక్స్ట్ బుక్ నుండి ప్రతి ప్రశ్న ఉంటుంది, ఆప్షన్స్ కూడా టెక్స్ట్ బుక్ నుండే ఇస్తారు. సో మన టెక్స్ట్ బుక్స్ చదవడం ద్వారా, సో అదేవిధంగా నేను పెట్టినటువంటి హైన్ నోట్స్, పీడిఎఫ్ నోట్స్ అది కూడా యాజ్ it is text బుక్లో ఉన్నట్టే ఉంటుంది. సో అవన్నీ మీకు Zafar Education ఫ్రీగా అందించడం కూడా జరిగింది మిత్రమా. రైట్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ చూడండి ఒకటి సైకాలజీలో కొంత తేలిక కొంత కఠినం, అంటే నార్మల్గా వచ్చింది. ఇంగ్లీష్లో కఠినంగా ప్రశ్నలు వచ్చాయి. తొలి రోజు టెట్కి అయితే డెబ్బై నాలుగు శాతం మంది హాజరయ్యారు. సో ఆరు వేల ఆరు వందల యాభై మూడు మంది అయితే గైర్హాజరు కావడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏంటంటే చాలా లాంగ్లో ఎక్కువ దూరంలో సెంటర్లు పడడం కూడా ఒక రీజన్గా మనం చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలుగు విభాగంలో కవి పరిచయాలు, సందులు, ఛందస్సు, గద్య భాగము తదితర అంశాలపై ప్రశ్నలు అడిగారు. ఇక సైకాలజీలో కొంత తేలికగా వచ్చింది, కొంత కఠినంగా వచ్చింది. ఇంగ్లీష్ విభాగంలో గతంలో లాగే ప్రశ్నల సరళి కొంత హార్డ్గానే ఇచ్చారని చెప్పారు. రైట్, ఇక్కడ Zafar Education టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ చూడండి. ఇంగ్లీష్కి సంబంధించి యాజ్ it is TET ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుందో అదే విధంగా Zafar Education సంబంధించిన పేపర్ టూ వాళ్ళు ఎవరైతే టెస్ట్ సిరీస్ తీసుకున్నారో థర్టీ థర్టీ టెస్ట్ సిరీస్కి సంబంధించి ముప్పై టెస్టులు. సో దాంట్లో ఇంగ్లీష్కి సంబంధించిన సబ్జెక్ట్లో ఒక మేము ఫైవ్ టు సిక్స్ టెస్టులు కండక్ట్ చేశాం, టోటల్ సిలబస్ కవర్ అయ్యే విధంగా. సో దాంట్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది సేమ్ యాజ్ it is నిన్న వచ్చినటువంటి టెస్ట్ ఏదైతే ఉందో టెట్లో, సో ఆ విధంగా మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. సో చాలా మంది అభ్యర్థులు మాకు ఇంగ్లీష్ చాలా యూజ్ అయిందని కూడా నిన్న చెప్పడం కూడా జరిగింది మిత్రమా.
ఇక ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. ఈ రోజు ఎగ్జామ్ రాసేవారు కావచ్చు, రేపు ఎగ్జామ్ రాసేవారు కావచ్చు. సో మీరు తప్పకుండా పేపర్ వన్ వారికి సంబంధించి అయితే one to third to eighth వరకు కంప్లీట్గా చదవండి మిత్రమా. మీకు అటు ఎయిత్ దాటి క్వశ్చన్ ఒకటి కంటే ఒకటి లేదా రెండు కంటే ఎక్కువ ప్రశ్నలు రావు. ఆల్మోస్ట్ మీకు ఎయిత్ లోపే వస్తాయి. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీ మళ్ళీ మొదటికే వచ్చింది. సో మరో దఫా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి నిర్ణయం. నకిలీ సర్టిఫికేట్లలో ఉద్యోగాలు పొందినట్లు ఫిర్యాదులు. నేడు రేపు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులకు మరోసారి వెరిఫికేషన్. ఇప్పటికే రెండు సార్లు పరిశీలించినట్లు అయితే ఆల్రెడీ ఆల్రెడీ ఒకటి టూ టైమ్స్ అయింది. మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్కి మళ్ళీ అందరినీ పిలవడం జరుగుతుంది. సో పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్లో పన్నెండు, నల్గొండలో అండ్ ఖమ్మంలో ఏడు ఉన్నాయి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, సంగారెడ్డి, కామారెడ్డిలో ఐదు చొప్పున, నిజామాబాద్ నాలుగు, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్, వికారాబాద్, భూపాలపల్లి జిల్లాలో మూడు చొప్పున వేకెన్సీస్ ఇంకా ఫిల్ చేయలేదు. అదేవిధంగా జగిత్యాల, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, జనగాం, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, ఆదిలాబాద్లో రెండు చొప్పున, అదేవిధంగా హనుమ హనుమ వనపర్తి, హనుమకొండ, కరీంనగర్, సిరిసిల్ల, గద్వాలలో ఒక్క పోస్ట్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులందరికీ మరి పోస్ట్ స్పోర్ట్ స్పోర్ట్స్కు సంబంధించిన వెరిఫికేషన్ మళ్ళీ ఒకసారి చేయబోతున్నారు. చాలా మంది ఫేక్ సర్టిఫికేట్స్ ఇచ్చారు. సో స్టేట్ సర్టిఫికేట్ కాకుండా డిస్టిక్ సర్టిఫికేట్ని పేపర్ ఫామ్ టూగా తీసుకొని స్టేట్ సర్టిఫికేట్ చూపించారని చాలా మంది అభ్యర్థులు అయితే ఇక్కడ నేషనల్, ఇంటర్నేషనల్ లేకపోయినా ఉన్నట్టు తీసుకొని జాబులు పొందారని చాలా మంది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఆధారంగా మళ్ళీ ఒకసారి స్పోర్ట్స్ కోటా మీద వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. చూడండి మిత్రమా, ఇక్కడ ఇంటర్నేషనల్, నేషనల్ మాత్రమే ఇక్కడ ఎలిజిబుల్ ఉండే. వీళ్ళు రాష్ట్ర స్థాయిది కూడా తీసుకొని ఫామ్ టూ తీసుకున్నారు చాలా మంది అనేది ఇక్కడ ముఖ్యంగా వచ్చినటువంటి కంప్లైంట్స్. కాబట్టి వీటిని మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసి అర్హులైన అభ్యర్థులకు ఇస్తారు. అర్హులు లేకపోతే ఆ పోస్టులను బ్యాక్లాగ్లో వేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ అయితే <clears throat> October మొదటి వారంలో సర్టిఫికేట్ నిర్వహించగా నవంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీలో మరోసారి చేశారు. అయితే నవంబర్ కింది స్థాయి అధికారులు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాలని మళ్ళీ ఇప్పుడు మూడు నాలుగో తేదీలో high level committee certificate verification నిర్వహిస్తుంది. మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థులు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. అంటే జనవరి మూడు అండ్ నాలుగు నాలుగు డేట్లలో మళ్ళీ ఈ అభ్యర్థులందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుంది. వీళ్ళందరికీ ఆ మెసేజ్ కావచ్చు, వాళ్ళకి ఫోన్ ద్వారా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరంతా జనవరి మూడు, జనవరి నాలుగు తేదీలో మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థులకు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నిన్న పేపర్ వన్లో వచ్చినటువంటి ప్రశ్నలు చూడండి మిత్రమా. దసరా పండుగ ఏ మాసంలో జరుపుకుంటారు? ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి. సో అశ్వ ఆశ్వయుజ మాసము. సో మనకు టెట్ మూడో మూడో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మన పండుగల నుంచి ఈ క్వశ్చన్ అనేది రావడం జరిగింది. మనం ఆల్రెడీ ఈ యొక్క రివిజన్ క్లాసెస్ని కూడా చెప్పుకున్నాం మిత్రమా. నెక్స్ట్ ఇక ఈ ఇది కూడా ఒకటి వచ్చింది, గమనించండి మిత్రమా. ఏడవ తరగతి తెలుగు కవి పరిచయాలకు సంబంధించి నేను చెప్పాను, ఒక టెస్ట్ కండక్ట్ చేశాను మీకు. కొరవి గోపరాజు ఏ ప్రాంతం అని డైరెక్ట్ ఇదే వచ్చింది, భీంగల్ అనే ఆప్షన్ ఉండే ఒకటే. సో భీంగల్ అనేది సరైన సమాధానం అవుతుంది. ఒకవేళ రెండు భీంగల్ వేముగల్లు రెండు ఉంటే సో భీంగల్కి పూర్వనామమే వేముగల్లు కాబట్టి ఒకటి కామ రెండు ఆన్సర్ అవుతుంది. రెండు ఇవ్వడం జరిగింది. సో మనకి ఏది వచ్చినా ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో. నెక్స్ట్ మిత్రమా ఇక్కడ చూడండి, మన యొక్క నోట్స్, మన యొక్క టెస్ట్ రాసినటువంటి మిత్రులు, మనం చెప్పినటువంటి రివిజన్ క్లాసెస్ కావచ్చు, గ్రాండ్ టెస్ట్ కావచ్చు, నేను డైలీ పెట్టాను ఎయిట్ పిఎం లైవ్ టెస్ట్లు కావచ్చు, ఎయిట్ పిఎం రివిజన్ క్లాసెస్ కావచ్చు, మీకు ఎంత అవసరమో టెట్కు అంతే అందించాను. సో చాలామంది అభ్యర్థులు నిన్న ఎగ్జామ్ రాసినటువంటి మిత్రులు చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. సో చాలామందికి మన యొక్క ఆ యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి క్లాసెస్ చాలా యూజ్ అయ్యాయని కూడా చెప్పారు. రేపు అంటే నిన్న ఎగ్జామ్ జరిగే కంటే ముందు ఎయిట్ పిఎం ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టాను సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి. సో దాంట్లోకి వెళ్ళి కూడా డైరెక్ట్ క్వశ్చన్ వచ్చాయి. సమానమైన ఎత్తు ప్రాంతాలు కలుపుతూ గీసిన రేఖలను ఏమంటారు? కాంటూర్ లైన్స్ అని. సో ఇది కూడా ప్రశ్న రావడం జరిగింది. ఒక విషయాన్ని అయితే నేను చెప్పగలుగుతున్నాను మిత్రమా, Zafar Education యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్స్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఫ్రీగానే అన్నీ అందించే ప్రయత్నం చేశాము. మీకు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, free material, free revision classes అన్నీ కూడా, డైరీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఇవన్నీ ఫ్రీగా Zafar Education స్టార్ట్ చేసింది. దాని తర్వాతనే లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా వారి యొక్క అమౌంట్ని తగ్గించడం కావచ్చు, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు ఇవ్వడం కావచ్చు, ఈ దీన్ని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ప్రతి దానికి ఒక పీడిఎఫ్ నోట్స్ కూడా సేల్ చేయడానికి వాళ్ళు దాదాపుగా ఒక hundred rupee, one fifty, five ninety nine, six ninety nine ఈ విధమైన అమౌంట్ పెట్టేవారు. ఓన్లీ యాప్లోనే అంత అమౌంట్ పెట్టి సో దాంట్లోనే చదువుకోవాలి అన్నట్టు. సో ఈ విధమైనటువంటి ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ కంటే ముందు నేను చూసినటువంటి అంశాలు. సో నేను ఇప్పుడు చాలామంది చూసడానికి చాలామంది మీకు ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఫ్రీగా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. రైట్, మేము అనుకున్న దాన్ని అయితే రీచ్ అవుతున్నాం. మీకు ఎక్కువ అమౌంట్ కాకుండా లో కాస్ట్కి తక్కువ మెటీరియల్స్, తక్కువ పీడిఎఫ్ నోట్స్, రాసినటువంటి హైండ్ నోట్స్ ఫ్రీగా అందించాలనే దాని ఉద్దేశంతో నా వాట్సాప్ గ్రూప్స్ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మేము క్రియేట్ చేయడం జరిగింది నేను. సో దాంట్లో భాగంగానే ఈరోజు మీకు చాలా మంది ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, ఫ్రీ మెటీరియల్స్ ఇవ్వడానికి ఇస్తున్నారు చాలామంది. సో చాలా హ్యాపీగా ఉంది. సో మనకు కావాల్సింది కూడా అదే. సో లో కాస్ట్ ఉండాలి, ఫ్రీ కాస్ట్ ఉండాలి అనేది Zafar Education మోటో. కాబట్టి నేను స్టార్ట్ చేసినప్పుడు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ అంశాలన్నీ డిఎస్సి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థికి అప్పుడు యూజ్ అయ్యాయి. చాలా మందికి జాబ్స్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ఈ టెట్ అండ్ డిఎస్సి కూడా చాలా మందికి పీడిఎఫ్ నోట్స్ నేను ప్రతి గ్రూప్లో షేర్ చేశాను. యాప్లో కూడా ఫ్రీగా అన్ని నోట్స్లు అక్కడ ఉంచాను. నేను రాసినటువంటి ప్రతి ఒక్క నోట్స్ దాంట్లో ఉంది. సో అవన్నీ మీకు Zafar Education ఫ్రీగా అందిస్తుంది. సో ఇక మీదట కూడా అవి మీకు ఫ్రీగా కావాలి అనుకుంటే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా మాత్రమే Zafar Education ఆశిస్తుంది. దాన్ని మీరు తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేయండి. చూడండి మిత్రమా, చేర బండరాజు అసలు పేరు వచ్చింది. సో డైరెక్ట్ క్వశ్చన్ మన యొక్క టెస్ట్ సిరీస్ నుండి వచ్చింది, బద్దం భాస్కర్ రెడ్డి. సో ఇలాంటి చాలా క్వశ్చన్స్ నాన్న Zafar Education free classes, Zafar Education test series, Zafar Education సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్, లైవ్ గ్రాండ్ టెస్ట్లు యూట్యూబ్లో పెట్టినటువంటి లైవ్ గ్రాండ్ టెస్ట్లకు వెళ్ళి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. సో మీరు మన ఒక ఫ్రీ యూట్యూబ్ మన యొక్క ఏదైతే ఫ్రీ క్లాసెస్ ఉన్నాయో, ఫ్రీ రివిజన్ క్లాసెస్ అవన్నీ చూసుకోండి. మీకు number of questions as it ఈస్గా వస్తాయి. నేను మీకు ఇక్కడ చూడండి, నిన్న ఎగ్జామ్ రాసినటువంటి మిత్రులు మిత్రమా, నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి ఒక వీడియో షేర్ చేశాను వాళ్ళందరికీ. ఇది నేను ఆల్రెడీ వన్ వీక్ బిఫోరే వీడియో చేశాను. సిక్స్ థర్టీ సిక్స్ ట్వంటీ నైన్కి మార్నింగ్ చేశాను. ఈ యొక్క వీడియో యొక్క లింక్ షేర్ చేశాను గ్రూపులలో. తప్పకుండా రెండు మూడు ప్రశ్నలు ఈ యొక్క అంశాల నుంచి రివిజన్ క్లాసెస్ ఎయిత్ నైన్త్ టెన్త్కి సంబంధించి నైన్త్ టెన్త్కి సంబంధించి వస్తాయని చెప్పాను. తొమ్మిది పదో తరగతి సంబంధించిన తెలుగు పదజాలం. సో రెండు మూడు ప్రశ్నలు పక్కా వస్తాయి. సిక్స్ థర్టీ నైన్ సిక్స్ థర్టీ వన్కి నిన్న నేను మార్నింగ్ మెసేజ్ చేయడం జరిగింది. యాజ్ it ఈస్గా ఆఫ్టర్ మార్నింగ్ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్లో మూడు మూడు క్వశ్చన్స్ ఈ యొక్క నైన్త్ టెన్త్ టెక్స్ట్ బుక్స్ తెలుగు పదజాలం వెనుకల ఉన్నటువంటి అంశాల నుంచి ప్రశ్నలు కూడా రావడం జరిగింది. సో ఇక్కడ ఒక మనకు టెట్కి ఎంత అవసరం, ఎక్కడ నుండి ప్రశ్నలు రావచ్చు అనేది సో దాన్ని అంచనా వేసి Zafar Education చెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది మిత్రమా. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. సో మీకు అంటే ఈ రోజు నిన్న ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు చాలా మంది మనకు మెసేజ్ చేసినటువంటి కొన్ని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే నేను ఇక్కడ మీకు మీ చాలా మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు చాలా మంది సపోర్ట్ చేసినట్లయితే ఇంకా ఎవరికైతే మనకు మన డిఎడ్ అండ్ బిఎడ్ చేసిన వాళ్ళంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, నిరుపేద వాళ్ళు ఉంటారు. సో దాని అందరికీ మనకు తెలిసినటువంటి నేను కూడా అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి సో చాలా మందికి ఎక్కువ మందికి మన free classes, free P D F notes, free P D F materials ఇవన్నీ చాలా మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా సపోర్ట్ని అందించండి లైక్ చేసి. ఇంకో క్వశ్చన్ టెస్ట్ సిరీస్ పేపర్ టూకి కండక్ట్ చేశాము. యాజ్ it is question వచ్చింది. సుమతి శతకం రచించిన కవి బద్దెన్న. మీరు డైరెక్ట్ ఆన్సర్ కూడా పెట్టేసి పెట్టేయవచ్చు. నెక్స్ట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే తాజా యూడైస్ ప్రకారమే పక్కా లెక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో రెండు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు లక్షల మంది చదువుతున్నారు. ఈ స్కూళ్లలో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది మంది టీచర్లు ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో ఒక లక్ష నలభై మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది టీచర్లు ఉన్నారు. సో రాష్ట్రంలో ఐదు వేల ఎనిమిది వందల ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు, వీటిలో ఐదు తరగతులకు ఒకే టీచర్ బోధించే పరిస్థితి అయితే ఏర్పడింది. రైట్ మిత్రమా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే ఇక్కడ ఉపాధ్యాయులను ఎక్కువ నియమించాల్సి అయితే వస్తుంది. మొత్తానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా వేకెన్సీస్ ఏర్పడతాయి. ఎందుకంటే మనకు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు చాలా ఉన్నారు, డైలీ రిటైర్మెంట్స్ అవుతూనే ఉన్నారు చాలా మంది. సో ఈ మార్చి కల్లా అయితే ఇంకా number of members teachers retirements అవుతున్నారు. కాబట్టి ఈ పదిహేడు వేల టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు రిక్రూట్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు అంటే ఎన్రోల్మెంట్కి ఆధారంగా చేసుకొని రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది ఇస్తున్నారు. సో దాంట్లో ఆధారంగానే మనం న్యూ ఇయర్ రోజు పదివేల పోస్టులతోటి నోటిఫికేషన్ వేసే ఆలోచనలో సర్కార్ అని ఇచ్చింది కదా. అంటే పదిహేడు వేలు ఉన్నాయి, దీంట్లో ఏడు వేల పోస్టులను తీసేసిన మినిమం పదివేలతోటి డిఎస్సి వేయచ్చు ఒకటి.
రెండోది, ఆరు వేలతో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే ఒక తక్కువ పోస్టులతో డిఎస్సి వేసిరని ఒక బ్యాడ్ నేమ్ సర్కార్కు వస్తుంది. కాబట్టి ప్రభుత్వము ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ వేయడానికి ప్రయత్నం చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో దాదాపుగా ఒక టెన్ థౌసండ్ పోస్టులతోటి వేసినట్లయితే ఈ సెవెంటీన్ థౌసండ్ ఇంకో ఫైవ్ థౌసండ్ మెంబర్ మార్చ్ కల్లా రిటైర్ అవుతారు. దాదాపుగా twenty two twenty three thousand vacancies ఉంటాయి. కాబట్టి వీళ్ళు టెన్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అంటే చాలా తక్కువ అవుతాయి. చాలామంది చాలా డిస్టిక్లో పోస్టులు అనేటివి ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు తక్కువ ఉంటాయి. కాబట్టి వీరు మినిమం ఒక టెన్ థౌసండ్ తోటి వేసినట్లయితేనే చాలా మందికి ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి, చాలా మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది మిత్రమా. సో మనం ఖచ్చితంగా మన యొక్క డిమాండ్ అయితే పదివేల పైన నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే టెట్ అండ్ డిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. తొలి రోజు టెట్కి ఇది ఆల్రెడీ మనము చెప్పుకున్నాం మిత్రమా. సో ఇంత డెబ్బై నాలుగు శాతం అయితే హాజరయ్యారు. ఈరోజు కూడా పేపర్ టూ సోషల్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. సో ఒక విద్యార్థి లేని బడుల్లో మన తెలంగాణ అయితే మూడో స్థానంలో ఉంది దాదాపుగా. రైట్ మిత్రమా, ఈ రోజు మనకు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా. మీకు ఇవన్నీ ఫ్రీ టెస్టులు, ఫ్రీ మెటీరియల్స్ అదేవిధంగా కావాలి అనుకుంటే తప్పకుండా Zafar Education వాట్సాప్ గ్రూప్లో Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. నేను ఆశించేది మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా ఆశించే ప్రయత్నం చేస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మరిన్ని మీకు పీడిఎఫ్ నోట్స్లు టెట్కు డిఎస్సి నేను మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు డిఎస్సి ఏ విధమైనటువంటి ప్రశ్నలు వస్తాయి, ఏ స్టాండర్డ్ వరకు ప్రశ్నలు రావచ్చు. సో పేపర్ వన్ వాళ్ళు వన్ టు ఎయిత్ వరకు చదవండి, సరిపోతుంది మిత్రమా. సో ఆ డిఎస్సి మళ్ళీ ఎలా చదవాలి, లింకప్ టాపిక్స్ ఏవి చూసుకోవాలి అనే విషయాన్ని కూడా క్లియర్ కట్గా నేను మీకు అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పటికి ఎప్పటికప్పుడు. మీరు మాత్రము సపోర్ట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.